క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, కీర్తనలు 69వ అధ్యాయము 30వ వచనం చూసినట్లయితే, కీర్తనతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞత స్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. మొదటిది దేవుని మనం స్తుతించాలి, మరొకటి మనము ఘనపరచాలి. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఈ యొక్క ఉదయకాల సమయమున దేవుని స్తుతించి ఉన్నావా? లేకపోతే నువ్వు స్తుతించలేకుండా ఉంటున్నావా? ఏ యొక్క పరిస్థితులు గుండా ఉంటున్నావు? దేవునికి దగ్గరగా ఉన్నావా, లేకపోతే దేవునికి దూరంగా ఉంటున్నావా అనేది ఈ యొక్క ఉదయకాల సమయం వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుని స్తుతించాలి, మరొకటి దేవుని నామాన్ని మనము ఘనపరచాలని ఈ యొక్క దేవుడు ఉదయకాల సమయంలో మాట్లాడుతున్న మాటలను బట్టి, ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎప్పుడైతే అన్యుల మధ్యన నా దేవుడు నా జీవితంలో చేసిన అద్భుతములు చూసినట్లయితే అది లెక్కించలేనిది. అది ఎన్నిసార్లు తలంచుకున్నా కూడా అది చెప్పలేని సత్యము అని నువ్వు ఎప్పుడైతే నీ యొక్క స్నేహితులు కానీ, లేకపోతే నువ్వు పనిచేస్తున్న పనికాడ కానీ నువ్వు చెప్పాలి. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, కొన్నిసార్లు మనం చూసినట్లయితే నిజమైన దేవుడు ఉన్నట్లయితే నాకు చూపించు, ఒక శిల్పం రూపంలోనా, లేకపోతే ఒక చెక్క రూపంలోనా, లేకపోతే ఏదో ఒక రూపం నాకు చూపించన్నప్పుడు, ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజమైన దేవుడు ఉన్నాడు కాబట్టి నేను ఒకప్పుడు లోకానుసారంగా ఉన్నవాడిని, ఇప్పుడు దేవుని యొక్క ఇష్టునిగా దేవుడు నాలో ఉండి యొక్క కార్యములు, నా యొక్క చూపుల విషయంలో కానీ, నా యొక్క తలంపుల విషయంలో కానీ, నా యొక్క జీవితంలో అద్భుతములు, ఆశ్చర్య కార్యములు నాలో ఉండి దేవుడు యొక్క కార్యములు చేస్తున్నాడు. నువ్వు ఎప్పుడైతే ఒక మాదిరికరంగా జీవిస్తావో, ఆ యొక్క మాదిరిని బట్టి కూడా ఇతరులకు మారడానికి, రక్షణలోనికి రావడానికి ఎంతగానో తోడ్పడుతుంది. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అదే విధంగా మనం దేవుని స్తుతించాలి, దేవుని నామను మనం ఘనపరచాలని ఉదయకాల సమయంలో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామహులు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి దేవా, వాక్యం ద్వారా ముఖ్యంగా మిమ్మల్ని స్తుతించాలి, మరొకటి మిమ్మల్ని ఘనపరచాలి నాయన. ఎలాగైతే మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఘనపరచాలంటే ముందుగా మీరు మాలో ఉండి అద్భుతములు చేస్తున్నారు. అందుని బట్టి మా క్రియలు, మా యొక్క చూపులు, మా తలంపులు అన్నీ కూడా మీ చిత్తానుసారంగా మేము నడుచుకొని ఈ లోకంలో ఉన్న వారికి, ఈ లోకంలో ఉన్నంత వరకు నేను వెలుగు, నేను వెళ్ళిన తర్వాత మీరు ఈ లోకానికి వెలుగు అని చెప్పిన రీతిగా ప్రతి ఒక్కరూ ఒక మాదిరికరంగా ఒక వెలుగుగా ఉండడానికి కృప చూపించమని, ఈ యొక్క మాటలు విన్న ప్రతి ఒక్కరూ కూడా నాయన ఈ యొక్క మాటలకు, మీ యొక్క ఆజ్ఞలకు లోబడి జీవించడానికి కృప చూపించమని, మీరు సూటిగా మాట్లాడిన మాటలను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.